ప్రభావతి ఏమో రాత్రి అంతా నిద్ర పట్టలేదురా అని చెప్పేసి అయితే అంటూ మాట్లాడుతూ ఉంటుందన్నమాట మీనా అండ్ బాలు ఎదురుగా ఉంటుంటే. నేనేం చేశాను అత్తయ్య అని చెప్పేసి అయితే మీనా ఏమో చాలా కళ్ళని దించుకొని పెడుతూ ఉంటుందన్నమాట. నువ్వేం చేసావా, ఇంటి ముందే షాప్ పెట్టావు, పూల షాపు, ఇంకెక్కడ దొరకనట్టు అని చెప్పేసి అంటూ ఉంటుంటే ఇంకా దానికి తోడుగా వాళ్ళ కొడుకు ఏమో పెద్ద కొడుకు, అవును నాకు బిజినెస్ నేను వర్క్ చేస్తున్నాను కదా, వాళ్ళందరూ వచ్చి చూస్తే ఎంత బాగుంటుంది, ఏం బాగుంటుంది, నేను నాకు తల దించుకోలేకపోతున్నాను మీ వల్ల, ఎక్కడ ప్లేస్ దొరకనట్టు మా ఇంటి ముందు పూల షాప్ పెట్టారని చెప్పేసి అంటూ ఉంటుంటే చాలా బాధపడుతూ ఉంటుందన్నమాట మీనా. అక్కడ ఉన్న బాలు ఏమో ఎక్కడ పెట్టాలి, నేను నెత్తి మీద పెట్టాలా అని చెప్పేసి అయితే అంటూ ఉన్నాడనమాట. ఆ తర్వాత ఒక సెక్యూరిటీకి అయితే కొన్ని పాంప్లెట్స్ ఇచ్చి ఇక్కడ కొంచెం పంపయ్యా సర్దండి అని చెప్పేసి అంటూ ఉన్నాడు అనమాట. అంతలోగా ఆపోజిట్లోనేమో వాళ్ళ అన్నయ్య ఏమో చాలా చాలా సరదాగా చిల్ అవుతూ ఉన్నాడు అనమాట వాళ్ళ ఫ్రెండ్స్తో పార్కులోన. చిల్ అవుతూ ఉంటుంటే వాళ్ళిద్దరిని చూసి ఫోన్లో అయితే రికార్డ్ చేస్తూ ఉన్నాడనమాట. వాళ్ళ అన్నయ్యని చూసి ఈ ఈ వ్యవహారం అంతా ఎప్పటి నుంచి జరుగుతూ ఉంటుందన్నమాట, 2-3 నెలల నుంచి జరుగుతుందండి అని చెప్పేసి అయితే సెక్యూరిటీ అంటూ ఉన్నాడు అనమాట. ఇప్పుడు రారు ఇంటికి వచ్చాక నీకు చూపిస్తాను సినిమా అని చెప్పేసి అంటున్నాడు అనమాట.